తెలుగు రాష్ట్రాలకి భారీ వర్ష సూచన చేస్తోంది వాతావరణ శాఖ. తెలంగాణలో ప్రధానంగా ములుగు, మహబూబాబాద్, Khammam, భద్రాద్రికి రెడ్ అలర్ట్ ఇచ్చారు. మిగిలిన చోట్ల కూడా వర్షాల ప్రభావం ఉన్నప్పటికీ అక్కడ వాగులు వంకలు పొంగుతున్న పరిస్థితి. ఇక సింగరేణి ఓపెన్ కాస్ట్ గనుల్లో ఉత్పత్తి నిలిపివేశారు. పెద్దవాగు ఉధృతిలో చిక్కుకున్న 40 మందిని నిన్న క్షేమంగానే కాపాడారు అధికారులు. అయితే ఇంకా ఏరియాలో వరద ముంపు కనిపిస్తూనే ఉంది. ఉమ్మడి Khammam జిల్లా ప్రాజెక్టులకు పూర్తిగా జలకళ కనిపిస్తోంది. అయితే తాజా సిచ్యువేషన్ వివరించడానికి Khammam నుంచి మా ప్రతినిధి నారాయణ అందుబాటులో ఉన్నారు. నారాయణ, ఓవరాల్ గా Khammam జిల్లా కూడా రెడ్ అలర్ట్ ఇచ్చిన నేపథ్యంలో అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది? అధికారులు ఎంత ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటూ ఉన్నారు? ముఖ్యంగా నిన్న పెద్దవాగు సిచ్యువేషన్ ని మనం చూసాము, ఇప్పుడు ఆ ఏరియా ఎలా కనిపిస్తోంది?
ఉమ్మడి Khammam జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా గత 3 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ రోజు రేపు కూడా భద్రాద్రి కొత్తగూడెం ఇటు Khammam జిల్లాకు రెడ్ అలర్ట్ ప్రకటించినటువంటి నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగం కూడా పూర్తిగా అప్రమత్తమైంది. నిన్న జరిగినటువంటి అశ్వారావుపేట డివిజన్లో గత 2 రోజులుగా కూడా ఏజెన్సీ మొత్తం కూడా భారీ వర్షం కురుస్తుంది. అయితే ఎప్పుడూ కూడా 1989లో ఈ పెదవాగు ప్రాజెక్టుకు అప్పుడు గండ్లు పడి భారీ స్థాయిలో వరద వచ్చింది. ఈ మధ్యకాలంలో ఎన్ని వర్షాలు వరదలు వచ్చినా కూడా అవుట్ఫ్లో ఇన్ఫ్లో సమానంగా ఉంది, కానీ ఈ స్థాయిలో ఎప్పుడు ఇట్లా గండ్లు పట్టడం వరద రాలేదు అనేది స్థానికులు చెప్తున్నారు. నిన్న అనూహ్యంగా ఊహించిన విధంగా ఒక్కసారిగా వరద వచ్చి పడటంతో సమీప గ్రామాల ప్రజలు బిక్కుబిక్కుమనుకుంటూ తల దిక్కుకు వెళ్ళినటువంటి పరిస్థితి. అశ్వారావుపేట మండలం గుమ్మడివల్లిలో ఈ పెదవాగు ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. ఈ ప్రాజెక్టు ఏపీ తెలంగాణ విడిపోయిన తర్వాత ఇది సరిహద్దు భాగం కాబట్టి 85% ఏపీకి, 15% తెలంగాణకు విభజించడం జరిగింది. మెయింటెనెన్స్ కూడా ఖర్చులు కూడా ఆ విధంగా పెట్టుకోవాలనేది ఆ రోజు విభజన చట్టంలో చాలా స్పష్టంగా పేర్కొన్నారని అధికారులు చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఈ పరిస్థితి రావటానికి కారణం మెయింటెనెన్స్ సరిగా లేకపోవటం, గేట్లు మెయింటెనెన్స్ కానీ దానికి సరైనటువంటి గ్రీజు కూడా పొయ్యకపోవడంతో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లే ఇంత పెద్ద ప్రమాదం, వరద ముంపు ఏర్పడిందనేది స్థానిక గ్రామాల ప్రజలు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే గత కొద్ది సంవత్సరాలుగా కూడా ప్రమాదకరంగా గేట్లు ఉన్నాయి, దీన్ని రిపేర్లు చేయాలని చెప్పినప్పుడు కూడా నిధులు విడుదల చేయకపోవడంతో ఇలాంటి పరిస్థితి వస్తుందని, అంటే అధికారుల నిర్లక్ష్యం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక 2 రోజుల నుంచి కూడా అశ్వారావుపేట డివిజన్ మొత్తం భారీ వర్షాలకు తోడు ఎగువన ఏపీ ప్రాంతంలో ఉన్నటువంటి వేలేరుపాడు మండలంలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతం నుంచి ఒక్కసారిగా కూడా వరద వచ్చి పడింది. అంటే 40,000 క్యూసెక్లు అవుట్ఫ్లో ఉన్నప్పుడు అవుట్ఫ్లో కంటే ఇన్ఫ్లో దాదాపుగా 70,000 క్యూసెక్లు ఇన్ఫ్లో రావటం వల్ల ప్రాజెక్టు సామర్థ్యానికి మించి వరద వచ్చింది. ఈ సమయంలో 3 గేట్లని తెరిసే ప్రయత్నం చేసినప్పటికీ 2 గేట్లు తెరుచుకున్నాయి. మూడో గేటు ఓపెన్ కాకపోవడంతో వరద ఒక్కసారిగా కట్ల మీద నుంచి పొంగి దిగువ ప్రాంతంలోకి వెళ్ళింది. మొత్తం 3 చోట్ల కట్లకు గండ్లు పడింది. 150 మీటర్లు కొట్టుకొని పోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మనం ఉదయానికి పరిస్థితి చూస్తే పూర్తిగా కూడా ప్రాజెక్టు మొత్తం కూడా ఖాళీ అయినటువంటి పరిస్థితి. దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి వందలాది ఎకరాలు పూర్తిగా మునిగిపోయాయి. చాలా వరకు పంట నష్టం జరిగింది. సమీప గ్రామాల్లో ఉన్నటువంటి గుమ్మడివేలు కావచ్చు, కొత్తూరు కావచ్చు, ఇటు ఏపీలో ఉన్నటువంటి వేలేరుపాడులో ఉన్నటువంటి పలు గ్రామాలు మొత్తం 20 గ్రామాలకు వరద ముంపు ఉందనేది అధికారులు రాత్రికి రాత్రే కొన్ని గ్రామాలను ఖాళీ చేయించి మెరక ప్రాంతానికి తరలించారు. మొత్తం మీద ఏ క్షణానికి వరద పెరుగుతుందో అనేది మొత్తం ఇటు ఏపీ తెలంగాణలో ఉన్నటువంటి దాదాపుగా ప్రాజెక్టు దిగున ఉన్నటువంటి 20 గ్రామాలకు వరద ముంపు ఉందనేటువంటి ఒక భయానకమైనటువంటి పరిస్థితులు అయితే స్థానిక గ్రామ ప్రజలు ఉన్నారు. జిల్లా కలెక్టర్, ఎస్పీ స్వయంగా దగ్గరుండి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు.
Right, thank you Narayana.